హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈ ఛానల్కి మీకందరికీ స్వాగతం అండి. ఈ రోజు వీడియోలో నేనైతే చివరిలో మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. వీడియో మొత్తం చూసి లాస్ట్లో ఆ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్లో చెప్పండి. ఈ అరబిక్ వీడియోస్ మరీ ముఖ్యంగా ఎవరైతే గల్ఫ్కి కొత్తగా రావాలనుకుంటున్నారో, అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చి అరబీ భాష తెలియక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఈ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో ఉంటే కానీ తప్పకుండా వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఉన్న పదాలు ప్లస్ వాక్యాలు చూద్దాం. సూర్యుడు అని చెప్పడానికి అరబీ భాషలో షమ్స్ అని అంటారు. అలాగే ఎండని కూడా షమ్స్ అని అంటారు. సూర్యుణ్ణి ఎండని రెండింటిని కూడా షమ్స్ అని చెప్తారు. అలాగే వాతావరణం వేడిగా ఉంది అని చెప్పాలంటే అల్జో ఫీ హార్ అని చెప్తారు. అల్జో ఫీ హార్. ఇక్కడ అల్జో అంటే వాతావరణం, ఫీ అంటే ఉంది, హార్ అంటే వేడి, వేడిగా అనే అర్థం వస్తుంది. అల్జో ఫీ హార్, అల్జో ఫీ హార్ అంటే వాతావరణం వేడిగా ఉంది అని అర్థం. వాతావరణం చల్లగా ఉంది అని చెప్పాలంటే అల్జో ఫీ బర్ద్, అల్జో ఫీ బర్ద్ అని చెప్తారు. అల్జో అంటే వాతావరణం, ఫీ అంటే ఉంది, బర్ద్ అంటే చల్లగా. అల్జో ఫీ బర్ద్ అని చెప్తారు. వేడిగా ఉంది అంటేనేమో అల్జో ఫీ హార్ అంటారు. చల్లగా ఉంది అంటే అల్జో ఫీ బర్ద్ అని చెప్తారు. అలాగే ఈరోజు వేడి ఎక్కువగా ఉంది అని చెప్పాలంటే ఇల్యోం ఫీ వాయిద్ హార్, ఇల్యోం ఫీ వాయిద్ హార్ అని అంటారు. ఇల్యోం అంటే ఈరోజు, ఫీ అంటే ఉంది, వాయిద్ అంటే ఎక్కువ, హార్ అంటే వేడి. ఇల్యోం ఫీ వాయిద్ హార్ అని చెప్తారు. ఈరోజు చలి ఎక్కువగా ఉంది అని చెప్పాలంటే ఇల్యోం ఫీ వాయిద్ బర్ద్, ఇల్యోం ఫీ వాయిద్ బర్ద్ అని చెప్తారు. అంటే ఈరోజు చలి ఎక్కువగా ఉంది అనే అర్థం వస్తుంది. చంద్రుడిని కమర్ అని అంటారు. కమర్ అంటే చంద్రుడు, చందమామ, కమర్ అని చెప్తారు. ఈ రోజు చందమామ చాలా బాగుంది. దీన్ని అరబీలో ఎలా చెప్తారంటే అల్ కమర్ ఇల్యోం హెలో వాయిద్, అల్ కమర్ ఇల్యోం హెలో వాయిద్ అని చెప్తారు. అల్ కమర్ అంటే the moon అని అర్థం ఇంగ్లీష్లో. అల్ కమర్ ఇల్యోం హెలో వాయిద్. అల్ కమర్ అంటే చందమామ, ఇల్యోం అంటే ఈరోజు, హెలో అంటే బాగుంది, వాయిద్ అంటే ఎక్కువ అనే అర్థం వస్తుంది. అలాగే చంద్రుడి వెలుగు లేదా చంద్రుడి వెన్నెల, దీన్ని అరబీలో ఎలా చెప్తారంటే నూర్ అల్ కమర్, నూర్ అల్ కమర్ అని చెప్తారు. ఇక్కడ నూర్ అంటే వెలుగు, అల్ కమర్ అంటే the moon, the moon light అని చెప్తారు ఇంగ్లీష్లో. అరబీలోనైతే నూర్ అల్ కమర్ అని అంటారు. చంద్రుడి వెన్నెల లేదా చంద్రుడి వెలుగుని నూర్ అల్ కమర్, నూర్ అంటే వెలుతురు అని అర్థం. అలాగే రాత్రి చంద్రుడి వెలుగు బాగా కనిపిస్తుంది లేదా రాత్రి చంద్రుడి వెలుతురు బాగా కనిపిస్తుంది అని అరబీలో ఎలా చెప్తారంటే నూర్ అల్ కమర్ యబైన్ గవి బిల్లేల్, నూర్ అల్ కమర్ యబైన్ గవి బిల్లేల్ అని చెప్తారు. ఇక్కడ నూర్ అంటే వెలుతురు, అల్ కమర్ అంటే the moon, చందమామ అని అర్థం. యబైన్ అంటే కనిపిస్తుంది, కనిపిస్తుంది అని చెప్పడానికి యబైన్ అని చెప్తారు. కవి అంటే బాగా, బలంగా, ఎక్కువగా, ఇవన్నీ అర్థాలు కూడా వస్తాయి కవి అని చెప్పాల చెప్పడానికి. అలాగే బిల్లేల్ అంటే రాత్రి అని అర్థం. నూరల్ కమర్ యబైన్ గవి బిల్లేల్, నూరల్ కమర్ యబైన్ గవి బిల్లేల్ అని చెప్తారు.
అలాగే కనిపించడం, కనిపిస్తుంది అని చెప్పడానికి యబైన్ అంటారు. యబైన్ కనిపించడం, కనిపిస్తుంది, ఈ రెండింటికి కూడా యబైన్ అని చెప్తారు. అలాగే స్పష్టంగా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పాలంటే యబైన్ కవి అని చెప్తారు. యబైన్ కవి అంటే స్పష్టంగా కనబడుతుంది, బాగా కనబడుతుంది, క్లియర్గా కనబడుతుంది అని అర్థం. మొత్తానికి కనిపిస్తుంది, కనబడుతుంది, కనిపించడం, దీన్ని యబైన్ అని చెప్తారు. అలాగే కనిపించడం లేదు అని చెప్పాలంటే మా యబైన్, మా యబైన్ అంటే కనిపించడం లేదు అని అర్థం వస్తుంది. దూరం నుంచి కనిపిస్తుంది అని చెప్పాలంటే యబైన్ మిన్ బైద్, యబైన్ మిన్ బైద్ అని అంటారు. యబైన్ అంటే కనిపిస్తుంది, మిన్ అంటే నుండి, బైద్ అంటే దూరం. యబైన్ మిన్ బైద్ అంటే దూరం నుండి కనిపిస్తుంది అని అర్థం. కనిపిస్తుంది అని చెప్పడానికి యబైన్ అంటారు. కనిపించడం లేదు అని చెప్పాలంటే మా యబైన్ అని చెప్తారు. చూశాను అంటే షిఫ్ట్ అంటారు, చూడలేదు అంటే మా షిఫ్ట్ అంటారు. ఇక్కడ చూడడం వేరు, కనిపించడం వేరు, రెండింటికి కూడా వేరు వేరు అర్థాలు అయితే వస్తాయి. అలాగే నక్షత్రం, నక్షత్రాలు. ఒక నక్షత్రం ఉంటే నజ్మా అని అంటారు. నజ్మా అంటే నక్షత్రం. ఒకటి కన్నా ఎక్కువ ఉంటే నక్షత్రాలని, స్టార్స్ని నుజుమ్ అని చెప్తారు. నుజుమ్ అంటే నక్షత్రాలు, స్టార్స్ అని అర్థం. నక్షత్రం, స్టార్ అంటే నజ్మా అని చెప్తారు. అలాగే నేను ఆకాశంలో నక్షత్రాలు చూడలేదు, దీన్ని అరబీలో ఎలా చెప్తారంటే మా అషూఫ్ నుజుమ్ ఫిల్ సమా, మా అషూఫ్ నుజుమ్ ఫిల్ సమా, మా అషూఫ్ నుజుమ్ ఫిల్ సమా అని చెప్తారు. ఇక్కడ మా అషూఫ్ అంటే నేను చూడలేదు అని అర్థం. నుజుమ్ అంటే నక్షత్రాలు, ఫిల్ సమా అంటే ఆకాశంలో, ఇన్ the sky అనే అర్థం అయితే వస్తుంది. మా అషూఫ్ నుజుమ్ ఫిల్ సమా అని చెప్తారు. లేదా అన మాషూఫ్ నుజుమ్ ఫిల్ సమా అని కూడా చెప్తారు. అన మాషూఫ్ నుజుమ్ ఫిల్ సమా. ఈ రెండింట్లో మీరు ఎలా చెప్పినా కూడా దానికి అర్థమైతే సేమ్ వస్తుంది. నేను ఆకాశంలో నక్షత్రాలు చూడలేదు అనే అర్థం వస్తుంది. అలాగే ఆకాశంలో ఏమీ కనిపించడం లేదు, దీన్ని అరబీలో ఎలా చెప్పాలంటే మా యబైన్ షై ఫిల్ సమా, మా యబైన్ షై ఫిల్ సమా, మా యబైన్ షై ఫిల్ సమా అని అంటారు. మా యబైన్ షై అంటే ఏమీ కనిపించడం లేదు, ఫిల్ సమా అంటే ఆకాశంలో, ఇన్ the sky, ఆకాశంలో అని అర్థం. ఇక్కడ ఆకాశంని సమా అని అంటారు, నక్షత్రాలనేమో నుజుమ్ అని అంటారు. మా యబైన్ షై ఫిల్ సమా అని చెప్తారు, ఆకాశంలో ఏమీ కనిపించడం లేదు అని చెప్పడానికి. అలాగే ఆకాశంలో చాలా నక్షత్రాలు ఉన్నాయి అని చెప్పాలంటే ఫీ సమా వాయిద్ నుజూమ్, ఫీ సమా వాయిద్ నుజూమ్ అని చెప్తారు. అంటే ఆకాశంలో చాలా నక్షత్రాలు ఉన్నాయి అని అర్థం. నక్షత్రాలు చాలా దూరంలో ఉంటాయి, మనం వాటిని చేరలేము. దీన్ని అరబీలో ఎలా చెప్తారంటే ఎన్ నుజూమ్ బైదా మానుగ్దర్ నవసల్లిహా అని చెప్తారు. ఎన్ నుజూమ్ బైదా మానుగ్దర్ నవసల్లిహా అని అంటారు. ఎన్ నుజూమ్ అంటే the stars, నక్షత్రాలు అని అర్థం. బైదా అంటే దూరంగా ఉంటాయి అని అర్థం. దూరంలో ఉండడాన్ని బైదా అని చెప్తారు. మా నుగ్దర్ అంటే మన వల్ల కాదు, మా ఇగ్దర్ అంటే నా వల్ల కాదు, మా నుగ్దర్ అంటే మన వల్ల కాదు అని అర్థం.
నవసల్లిహ అంటే మనం వాటిని చేరలేము అని అర్థం. అండ్ నుజూమ్ బైదా మానుగ్దర్ నవసల్లిహ అని చెప్తారు. ఈ వీడియోలో నేను ఇప్పటివరకు చెప్పిన ఈ అరబిక్ సెంటెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నేను మళ్ళీ ఒకసారి మీకు రివిజన్లో రిపీట్ చేస్తాను. మీకు కావాలంటే నోట్బుక్లో రాసుకోండి, లేదా వీడియోని మళ్ళీ రిపీట్గా కూడా చూసుకోవచ్చు. షమ్స్ అంటే ఎండ లేదా సూర్యుడు అని అర్థం. కమర్ అంటే చంద్రుడు, నజ్మా అంటే నక్షత్రం, నుజూమ్ అంటే నక్షత్రాలు అని అర్థం. అలాగే సమా అంటే ఆకాశం అని అర్థం. యబైన్ అంటే కనిపిస్తుంది అని అర్థం. మా యబైన్ అంటే కనిపించడం లేదు అని అర్థం. యబైన్ గవి అంటే చాలా క్లియర్గా కనిపిస్తుంది అనే అర్థం వస్తుంది, చాలా స్పష్టంగా కనిపిస్తుంది అనే అర్థం వస్తుంది. అలాగే యబైన్ మిన్ బైద్ అంటే దూరం నుండి కనిపిస్తుంది అని అర్థం. యబైన్ అంటే కనిపించడం, మా యబైన్ అంటే కనిపించడం లేదు అని అర్థం. అల్జౌ ఫీ హార్ అంటే వాతావరణం వేడిగా ఉంది అని అర్థం. అల్జౌ ఫీ బర్ద్ అంటే వాతావరణం చల్లగా ఉంది అని అర్థం. ఇల్యోం ఫీ వాయిద్ హార్ అంటే ఈరోజు చాలా వేడిగా ఉంది అని అర్థం వస్తుంది. ఇల్యోం ఫీ వాయిద్ బర్ద్ అంటే ఈరోజు చాలా చల్లగా ఉంది అనే అర్థం వస్తుంది. అలాగే నూర్ అల్ కమర్ అంటే చంద్రుని వెలుగు అని అర్థం. అల్ కమర్ ఇల్యోం హెలో వాయిద్ అంటే ఈరోజు చందమామ చాలా బాగుంది అనే అర్థం వస్తుంది. నూర్ అల్ కమర్ యబైన్ గవి బిల్లేల్ అంటే రాత్రి చంద్రుని వెలుగు బాగా కనిపిస్తుంది అనే అర్థం వస్తుంది. అనమాషూఫ్ నజూమ్ ఫిల్ సమా, అనమాషూఫ్ నజూమ్ ఫిల్ సమా అంటే నేను ఆకాశంలో నక్షత్రాలు చూడలేదు అనే అర్థం వస్తుంది. మా యబైన్ ఫిల్ షై సమా అంటే ఆకాశంలో ఏమీ కనిపించడం లేదు అని అర్థం. ఫీ సమా వాయిద్ నుజూమ్ అంటే ఆకాశంలో చాలా నక్షత్రాలు ఉన్నాయి అనే అర్థం వస్తుంది. ఇన్ నుజూమ్ బైదా అంటే నక్షత్రాలు చాలా దూరంలో ఉన్నాయి. మా నుగ్దర్ నవసల్లిహ అంటే వాటిని చేరుకోవడం మన వల్ల కాదు అనే అర్థమైతే వస్తుంది. అలాగే ఈ రోజు ప్రశ్న, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశం వీటిని అరబీ భాషలో ఏమంటారో కామెంట్లో చెప్పండి. వీడియో చివరికైతే వచ్చేసాము. ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో తొందరలోనే మళ్ళీ కలుద్దాం.